Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
vivekanandaకి ప్రియమైన విషయం my India the India eternal, నా భారతం అమర భారతం. మళ్ళీ ఏ విధంగా వేలాది సంవత్సరాల ముందు తల్లి భారతి ఆధ్యాత్మిక శక్తితో, ఆధ్యాత్మిక విలువలతో నిండిన ఈ భారతదేశం విశ్వగురువుగా మారాలి అనే vivekananda సంకల్పం. 125 సంవత్సరాలైంది స్వామి vivekananda ల వారు అమెరికా నుంచి తిరిగి వచ్చిన సమయం ఇది. 1897లో vivekananda వారు జనవరి 25వ తారీఖు రామనాథపురం, ఆ సమయంలో రామ్నాడ్, ఆ స్థలానికి కొలంబో నుంచి ప్రయాణం చేసి వచ్చారు ఆయన. ఆ సమయంలో రామనాథపురానికి భాస్కర్ సేతుపతి అనే మహారాజు ఉండేవాడు. vivekananda ల వారి శిష్యుడు అయ్యాడు ఆయన. మంత్రదీక్ష తీసుకున్నాడు. vivekananda లు వచ్చేసిన వెంటనే ఈ మహారాజు తన చెప్పులని తీసేసి రాజుకి సంబంధించిన ఒక రథాన్ని vivekananda ని కూర్చోపెట్టి, గుర్రాలు కట్టుంటే ఒక సారథి ఉంటే భాస్కర్ సేతుపతి రాజుగారు ఆ గుర్రాల్ని తీసేయమని చెప్పి ఆయనే vivekananda ని లాక్కొని వెళ్ళారంట రాజభవనానికి. అది చూసి vivekananda వారు చాలా ఎమోషనల్ అయిపోయారు. మహారాజా, నువ్వు ఎంతమంది నీకు గౌరవిస్తారు, నువ్వేంటి సారథి పని చేస్తున్నావు, డ్రైవర్ పని చేస్తున్నావు అంటే, ఇది భారత పరంపర, భారత సంస్కృతి. గురువు పాదాల దగ్గర శిష్యుడు కూర్చోవాలి. రాజైనా సరే, కలెక్టర్ అయినా సరే, టీచర్ అయినా సరే గురువు పాదాల దగ్గర తీసుకోవాలి. ఈ విధంగా జరిగిందని చెప్పి భాస్కర్ సేతుపతి vivekanandaకి సలహా ఇస్తారు. ఆ పెద్ద సభ జరుగుతుంది అక్కడ రామనాథపురంలో. సుమారు 10,000 మంది ప్రజలు చేరుతారు vivekananda చూడ్డానికి. ఎవరు ఆ సన్యాసి? తెలియకుండా అమెరికాకు వెళ్ళిపోయాడు. 3.5 నిమిషాల్లో విశ్వవిఖ్యాత అమెరికాని జయించాడు. భారత సందేశాన్ని, సనాతన ధర్మ ప్రఖ్యాతని, యోగ ధ్యానాల్ని కేవలం అమెరికాలో కాదు, ఇంగ్లాండ్లో కూడా వాళ్ళకి ప్రబోధించాడు. వాళ్ళ గురువు అయ్యాడు. ఇక్కడ మనం బానిస జాతి, బానిస దేశం, బ్రిటిష్ రాజ్ అనేవారు, ఇండియా అని పేరు పెడితే తన్నేవారు మనల్ని. అలాంటి సమయంలో ఒక సన్యాసి, ఏ పార్టీకి చెందినవాడు కాదు, టాటా బిర్లా అంబానీ లాంటి ఒక ఇండస్ట్రియలిస్ట్ కాదు, కేవలం అతని ఆధ్యాత్మిక శక్తితో, కేవలం అతని ఆధ్యాత్మిక వెలుగుతో అమెరికాని, యూరోపా దేశాన్ని ఆయన పిడికిల్లో పెట్టుకున్న సన్యాసి ఎవరు చూడ్డానికి చాలా కుతూహలంగా ప్రజలు వస్తే, మహారాజు ఏం చేశాడు? తన సింహాసనం మీద vivekananda ని కూర్చోపెట్టి నెల మీద మహారాజు కూర్చున్నాడు. అప్పుడు vivekananda ఒక ప్రసంగం సుమారు 2 గంటల సేపు జరిగిందంట. మొట్టమొదటి పారాగ్రాఫ్ మీ అందరికి చదివి వినిపిస్తాను. That was the turning point in India's freedom movement. మనం ఇప్పుడు అమృత మహోత్సవాన్ని ఆచరించుకుంటున్నాం యావత్ భారతదేశంలో అంతా. దాని బ్యాక్గ్రౌండ్ ఏమిటో పిల్లలకి తెలియాలి. 1897 జనవరి 25 తారీఖు సాయంత్రం vivekananda ప్రసంగిస్తున్నారు. అది నేటికి కూడా ఆ ఉపన్యాసం హృదయాల్లో అది జ్వలిస్తూ ఉందన్నమాట. ఒకటి, భాష నేర్చుకోవచ్చు vivekananda దగ్గర, ఇంగ్లీషు. రెండోది, ఆయన ఇచ్చిన సందేశం, ఆయన ఇచ్చిన కలలు, ఆయన ఇచ్చిన ఒక ప్రణాళికని మనం ఆచరించే ఒక అవకాశం మన పుస్తకాల్లో ఉంది. ఎంతోమందికి తెలుసో తెలీదో, ఇక కొత్త కొత్త యువకులందరూ ఉన్నారు, మంచి ఆడియన్స్ ఇక్కడ. స్వామి vivekananda ల వారికి ఏ విధంగా వ్యాస మహర్షికి గణేశుడు దొరికాడో మహాభారతం రాయడానికి, అదే ఒక దీంట్లో వర్తమాన సమయంలో మోడర్న్ టైమ్స్లో vivekananda కి ఒక గణేశుడు దొరికాడు in the form of J.J. Goodwin. J.J. Goodwin అనే ఇంగ్లీష్ మ్యాన్, ఇంగ్లీష్ అబ్బాయి లండన్ నుంచి న్యూయార్క్కి వెళ్ళాడు ఉద్యోగం కోసం. అతని ప్రత్యేకత ఏమిటి? ఆ సమయంలో అతను స్టెనోగ్రాఫర్, షార్ట్ హ్యాండ్ నేర్చుకునేవాడు. న్యూస్ పేపర్లు చూశాడు అడ్వర్టైజ్మెంట్ కోసం, ఒక Hindu monk wants a stenographer. ఎందుకంటే ఎంతోమందిని తయారు చూశారు వాళ్ళు, పరీక్షించారు. vivekananda మాట్లాడే ఆ స్పీడ్కి ఎవరు సరిగ్గా నోట్స్ రాసుకునే సామర్థ్యం లేని వాళ్ళు దొరికారంట. రీసెర్చ్ చేసింది ఒక ఆవిడ, మేరీ లూయి బర్క్ అని, సిస్టర్ గార్గి అనే గురువు గారు పేరు పెట్టారు ఆవిడకి. 6 వాల్యూమ్స్, 6 ఖండ, సుమారు ఒక్కొక్క పుస్తకానికి 900 1000 పేజీలు ఉన్నాయి. ఎవరికి vivekananda మీద ఇంకా చదవాలనే ఇది ఉందో, ఆశ ఉందో, లోపల సంకల్పం ఉందో, దయచేసి ఆ 6 వాల్యూమ్స్ కొనండి, చదవండి. Vivekananda in the West, New Discoveries. Our friend in America would like to read that and spread this message where there are so many unknown stories about Swamiji which are not available in the main book. 6 volumes. ఈ Mary Louise Burke, sister Gargi research చేసింది. ఆ సమయంలో ఎవరెవరు సుమారు ఊహించండి, ఒక 40 సంవత్సరాల ముందు రాసిన పుస్తకాలు ఇవన్నీ. ఆ సమయంలో కొంతమంది vivekananda చూసిన వాళ్ళు బతికారు అమెరికాలో. వీధి వీధికి తిరిగింది, ఈస్ట్ కోస్ట్ నుంచి వెస్ట్ కోస్ట్, వెస్ట్ కోస్ట్ నుంచి ఈస్ట్ కోస్ట్ తిరిగింది, తిరిగింది, అన్ని ఇళ్ళకి తిరిగింది. ఎక్కడ vivekananda చూసిన వాళ్ళు ఉన్నారా, లేదా వాళ్ళు మనవాళ్ళు మనవరాళ్ళు ఉన్నారా, వాళ్ళు ఏమైనా చెప్పారా vivekananda గురించి? చెప్తే ఒక ఊర్లో ఎంత వేగంగా vivekananda ఇంగ్లీష్ స్పీచ్ ఇచ్చారో వాళ్ళు నోట్ చేసుకున్నారంట ఒక డైరీలో. మీరు నమ్ముతారో నమ్మరో, యువకులు యువతీలు ఉన్నారు ఇక్కడ. Vivekananda was speaking 180 words per minute. Can you imagine? His speed was 180 words per minute. Bullets కంటే వేగంగా మాట్లాడుతూ ఉండేవారంట. ఆ వేగానికి ఎవరో ఒకళ్ళు నోట్స్ తీసుకోవాలి కదా. Vivekananda's lectures were all extempore. అప్పుడప్పుడు జ్ఞానయోగం మీదో, భక్తి యోగం మీదో, రాజయోగం మీదో ప్రిపేర్ చేసుకొని క్లాసెస్ తీసుకునేవారు. బట్ 90% ఆయన ఉపన్యాసాలు హృదయం నుంచి వస్తున్నది, ధ్యానం నుంచి వస్తున్న వేగంతో ఆయన సంకల్పంతో తొందర తొందరగా సందేశం ఇచ్చి నీ వెళ్ళిపోవాలి అని సంకల్పం తీసుకొని అమెరికాలో మాట్లాడుతూ ఉంటే ఈ జేజే గుడ్విన్ ఏం చేశాడు, ఆ ఉద్యోగానికి అప్లై చేశాడు. జేజే గుడ్విన్ గారి వేగం సుమారు 130 words per minute short hand. Almost కొంచెం ఇంచుమించు వస్తూ ఉండింది vivekananda స్పీడ్కి. ఒక వారం సేపు పని చేశాడంట. ఆ సమయంలో మీ రేనాల్డ్ పెన్లు, మీ ఫ్లోయింగ్ ఇంకులు లేవు, అంతా ఫెదర్ పెన్ను. అది ఇంకు డిప్ చేసుకొనే ఉండాలి. ఎప్పుడు vivekananda మాట్లాడతాడో తెలియదు అతనికి. రాత్రింబవళ్ళు గణేశుడు లాగా అతను కాచుకొని ఉన్నాడు. రాసుకున్నాడు, రాసుకున్నాడు. ఎంత కృషి ఒక వారం సేపు పనిచేశాడంట. ఆయనకి జీతం ఇచ్చారు $25. ఆ $25 మళ్ళీ తిరిగి ఇచ్చేశాడంట. I don't want money అంటే నువ్వు వెళ్ళిపోతావా, ఈ ఉద్యోగం వద్దా నీకు, స్వామీజీ సేవ చేయవా అంటే, ఈ Vivekananda can give Vedanta to us, I'm ready to give my life to him, I'm his disciple అని చెప్పి అతను $25 కూడా తీసుకోకుండా అతని జీవితాన్ని vivekananda కు అర్పించాడు. నీడలాగా ఉండాడు. 5 సంవత్సరాల పాటు రాత్రింబవళ్ళు నిద్ర లేకుండా ఈ జేజే గుడ్విన్ vivekananda సాహిత్యాన్ని మనకు అందించాడు. అతని చిన్న పుస్తకం ఉంది, అతని బయోగ్రఫీ. vivekananda అంటారు, my faithful Goodwin, my faithful Goodwin అని vivekananda అతనికి లేఖ రాస్తారు. మీరు నమ్ముతారా లేదో మిత్రులారా, my dear young friends, he died at the age of 27. నెమోనియాతో ఊటీలో ఒక గ్రామంలో పల్లెటూ తెలియకుండా చచ్చిపోయాడు అతను. 1970లో అతని శరీరాన్ని ఎక్కడ పాతి పెట్టారో ఉటకమండు ఒక చర్చ్లో మా స్వామీజీ గారు కనిపెట్టి ఒక చిన్న మాన్యుమెంట్ చేశారు. ఎవరు ramakrishna mission సంబంధించిన వాళ్ళు వెళ్తారో ఆ ఊటి అక్కడ వ్యాసమహర్షి గణేశుడికి ఎలాగుండేవాడో vivekananda కి ఆ గుడ్విన్ సిమెట్రీ దగ్గరికి వెళ్ళి పూలు అర్పించి ఒక 5 నిమిషాలు అక్కడ ప్రార్థన చేసి వస్తూ ఉంటాం. ఆ గుడ్విన్ ఇంగ్లీష్ మ్యాన్ అతను, vivekananda భారతదేశం నుంచి వచ్చిన అతను. రీబిల్డ్ ఇండియా, రీబిల్డ్ ఇండియా, మా భారతం మహాభారతం అంటుంటాం. ఆ ఫోటోలో ఉంది, మెడ్రాసులో గుడ్విన్ నించొని ఉన్నాడు, బ్రహ్మచారిగా గుండు కొట్టుకొని వైట్ బట్టలు వేసుకొని vivekananda వెనకాల కలం పట్టుకొని పెన్ పట్టుకొని నించొని ఉంటాడు అతను. అతని వల్ల ఇప్పుడు ఏమేమి ఉపన్యాసాలు వింటున్నాం, ఏమేమి మన పుస్తకాలు చదువుతున్నాం, రీబిల్డ్ ఇండియా లాంటిది, నా భారతం అమర భారతం లాంటిది, దాని ఒరిజినల్ బుక్ ఏమిటో మీ ముందు పెడుతున్నాను. Lectures from Colombo to Almora. 29 ఉపన్యాసాలు గుడ్విన్ గారి వల్ల మనకు లభించింది. ఎంత అద్భుతమైన సేవ చేశాడో చూడండి గుడ్విన్. ఒకరోజు vivekananda గంగానది స్నానానికి వెళ్ళారు. తిరిగి వచ్చేటప్పుడు కాళ్ళంతా బురదతో అంటూ ఇదైపోయింది. ఒక మగ్గో లేక కొంచెం నీళ్లు కోసం కడుక్కోవాలని vivekananda ఇటు అటు చూస్తూ ఉంటే జేజే గుడ్విన్ ఒక ఆంగ్ల వ్యక్తి యువకుడు ఏం చేశాడో తెలుసా? తన కండువాని తీసి నేల మీద కూర్చొని గురువు గారి పాదాలని తుడిచాడంట. vivekananda ఎమోషనల్ అయిపోయారు. చూడయ్యా, వారందరూ ఇంగ్లీష్ వాళ్ళు మనల్ని పరిపాలిస్తున్నారు, ఈ గుడ్విన్ ఏం చేస్తున్నాడు? ఒక సన్యాసి పాదాలు క్లీన్ చేస్తున్నాడు. That shows his real devotion to the service of his guru అని చెప్పి vivekananda పొగుడుతారు అతన్ని. ఆ ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ గుడ్విన్లో ఎంత ఉండింది. ఎక్కడి నుంచి నీళ్లు తెస్తావు, ఎక్కడికి మగ్గు తెస్తావు, నా చెద్దరు ఉంది కదా, నా కండవా ఉంది కదా, తుడిచేద్దాం అని చెప్పి అదే ప్రసాదంగా పెట్టుకున్నా అంట గుడ్విన్. ఆ గుడ్విన్ వల్ల మనకి vivekananda లేఖలు, ఉపన్యాసాలు దొరుకుతున్నాయి. ఫస్ట్ పారాగ్రాఫ్ చూడండి. నేను సుమారు 20 సంవత్సరాల ముందు మొట్టమొదటిసారి ఈ ఉపన్యాసం విన్నాను, ఎవరో మాట్లాడుతూ ఉంటే, ప్రసంగిస్తూ ఉంటే. అప్పటి నుంచి ఆ ఫస్ట్ పేరా నా మనసులో అంటుకుపోయింది. రీబిల్డ్ ఇండియా అంటే అక్కడ ప్రారంభమవుతుంది. The longest night seems to be passing away. The sorest trouble seems to be coming to an end at last. The seeming corpse appears to be awaking, and a voice is coming to us, away back where history and tradition fails to peep into the gloom of the past, coming down from there, reflected as it were, from peak to peak of the infinite Himalaya of knowledge. ఆ భాష ప్రయోగం చూడండి, ఆ సంగీతం చూడండి, దాని వెనకాల ఉండే ప్రేమ చూడండి తల్లి భారతి మీద. దాని వెనకాల ఉండే మనకి ఏం చెప్తున్నారు vivekananda బోధన? 1897. మనం ఎప్పుడు మాట్లాడుతున్నాం? 2022 డిసెంబర్ 21వ తారీఖు వరంగల్లో కూర్చొని మాట్లాడుతున్నాం. ఆ సన్యాసి మాట్లాడిన వేగంతో. తర్వాత అంటారు, లాస్ట్ పారా చెప్తున్నా, పెద్ద పారాగ్రాఫ్ ఇది, బట్ చాలా అద్భుతం. ఇంగ్లీష్, మీ ఇంగ్లీష్ ఎవరో నేర్చుకోవాలనుకుంటారో, ఏం మాట్లాడాలనుకుంటారో, ఈ పారాగ్రాఫ్ చదివితే మనసులో ఉండే అడ్డంకాలు గోడలోని పగిలిపోయి you'll be a free gentleman, free from tension, free from worries. సంకెళ్లను ఛేదించు, బంధాలను ఖండించు, అది అవుతుంది మీకు. లాస్ట్ పారా, లాస్ట్ 4 లైన్స్ చూడండి. Like a breeze from the Himalayas, it is bringing life into the almost dead bones and muscles. The lethargy is passing away, and only the blind cannot see, or the perverted will not see that she is awakening. This motherland of ours, from her deep, long sleep, none can resist her anymore. Never is she going to sleep anymore. No outward powers can hold her back anymore, for the infinite giant is rising to her feet అని vivekananda కలకన్నారు.